మొగరాలలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మొగరాల పంచాయతీలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయం చిత్తూరు పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు, టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని స్థానిక నాయకుల సమక్షంలో ప్రారంభించారు. మొగరాల పంచాయతీ గ్రామస్తులు భారీ బాణాసంచా పేల్చి పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. పులివర్తి నానిని పలువురు సన్మానించారు. పులివర్తి నాని స్థానిక నాయకులతో కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. మొగరాలలో టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పులివర్తి నానికి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి.
Shri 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 Swami Bodhanandagiri Shri అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.